హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలామంది ఎంతగానో ఇష్టపడే ఆలు సమోసాని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. జనరల్గా అయితే మనం ఆలు samosa చేసుకోవడం కష్టం అనుకుని ఇంట్లో చేయకుండా బయట ఎక్కువగా కొనుక్కుని తింటూ ఉంటాం కదా. అయితే చాలా సింపుల్గా ఈ ఆలు సమోసాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఈ ఆలు సమోసాని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1.5 కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత ఈ పిండికి సరిపడగా కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు వామును కూడా యాడ్ చేసుకోవాలి. మనం చేసుకునే ఈ samosa అనేది పైన అంతా క్రిస్పీగా రావడం కోసం కరిగించిన నెయ్యిని 3 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల సమోసాలు అనేది చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిలో అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన నెయ్యి అనేది పిండిలో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు పిండిని కలిపితే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది పిండి అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కాస్త గట్టిగా ఉండేలానే పిండిని కలుపుకుని ఇలా కలుపుకున్న పిండి మీద మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సమోసాలోకి కావాల్సిన స్టఫింగ్ ఏంటో చూద్దాం. దానికోసం ఉడికించిన 2 పెద్ద సైజులో ఉండే ఆలూని తీసుకోవాలి. అదేవిధంగా ఫ్రోజన్ గ్రీన్ బఠానీ ఉంటాయి కదా, వాటిని కొద్దిగా తీసుకుంటున్నాను. ఇది మీకు అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయండి. కారం కోసం 2-3 పచ్చిమిర్చి తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న సైజులో ఉండే అల్లం ముక్కను కూడా తీసుకుని ఈ విధంగా బాగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అదేవిధంగా 1 టీ స్పూన్ జీలకర్ర, మంచి ఫ్లేవర్ కోసం ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని శుభ్రం చేసి కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఆలూని ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకోవాలి. మనం ఉడికించుకున్న ఆలు అనేది కొంచెం గట్టిగా ఉంటేనే స్టఫింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టఫ్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం తీసుకున్న జీలకర్రని వేసుకుని 1 నిమిషం పాటు కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా కలుపుకుంటూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రోజన్ గ్రీన్ బఠానీ తీసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడగా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న ఆలూని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా ఆలూని వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టఫింగ్లోకి మంచి టేస్ట్ రావడానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఇందులోకి యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ఒక ప్లేట్లోకి ఈ స్టఫింగ్ని ట్రాన్స్ఫర్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న పిండిని తీసుకుని మళ్ళీ ఒక నిమిషం పాటు ఈ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని 4 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీని రోల్ చేసుకోవడం కోసం చపాతీ బల్ల తీసుకుని ఎటువంటి పిండి వేయాల్సిన అవసరం లేకుండానే ఇక్కడ చూపిస్తున్న విధంగా కాస్త మందంగా ఉండేలాగా ఓవెల్ షేప్లో ఈ చపాతీని రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్కి కట్ చేసుకుని ఒక్కొక్క పార్ట్ని తీసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా samosa ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. ఆ విధంగానే samosa ని ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా చపాతీని కోన్ లాగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనకు కావలసిన క్వాంటిటీలో స్టఫ్ని పెట్టుకుని ఈ విధంగా సైడ్స్ అనేది క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సైడ్స్ అనేది కరెక్ట్గా క్లోజ్ అవ్వకపోతే ఈ చపాతీకి సైడ్స్లో కొంచెం తడి అప్లై చేసుకుని క్లోజ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది మనకి బయట ఎలా ఉంటాయో అదే విధంగా వచ్చాయి కదా. ఇదే విధంగా మనం సమోసాలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే లోపల స్టఫింగ్లో ఏమైనా తడి అనేది ఉంటే కొంచెం లాక్కుని samosa అనేది కొంచెం డ్రై అవుతుంది కాబట్టి ఇలా 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ ఉండకూడదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు ఆయిల్లో పట్టేలాగా సమోసాలని ఇందులో వేసుకుని రెండు సైడ్లు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ సమోసాలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, ఈ సమోసాలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత వీటి మీద ఏమైనా ఎక్సెస్ ఆయిల్ కనుక ఉన్నట్లయితే వీటిని ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, బయట మాత్రమే దొరికే ఆలూ samosa ని ఇంట్లోనే ఎంత ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈసారి మీరు కూడా ఈ విధంగా ఆలూ samosa ని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసినట్లయితే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.